అన్నా లోకల్ వాళ్ళు ఉండండి అమ్మా.
అన్నా కొంచెం వెనక్కి రండి. అన్నా కొంచెం వెనక్కి రండి అన్నా. అన్నా కొంచెం వెనక్కి రండి.
దా, వెనక్కి రా. ఆ స్థానికులు ఉన్నారు చూడురా మురళి. తల్లి వెనక్కి జరగండి అమ్మా. అన్న అన్న అందరిని రాని అన్న.
అందరూ కొద్దిగా అక్కడ అయితే
ఇంకా కేక్ పెట్టించుకోండి.
కొద్దిగా వెనక్కి వెనక్కి ఉంటే దయచేసి ఆ డివిజన్ వాళ్ళు నుంచోండి. డివిజన్ వాళ్ళందరూ రావాలి ముందుకి. డివిజన్ వాళ్ళు రండి. జనసేన బీజేపీ వారు కూడా డివిజన్ వాళ్ళు, డివిజన్ సంబంధించిన వాళ్ళందరూ. నరేష్ సార్కి సెలవు.
అబ్బా ఉంచండి ఉంచండి, నిలబె.
వెనక జరుగుదాం కొంచెం. దాని నుంచి చెప్తుంటే వెనక జరుగుదా వెనక
మైకులు పెడదాం బాబాయ్ మనం.
వాడికి ఏంటంటే ఫోటో వస్తే చాలు.
ఆగండి ఆగండి, మైక్ ఆపు. నాసిరావు ఒకసారి గ్రూప్ ఫోటో దిగండి, తర్వాత మాట్లాడుతూ.
ఇతను ఎందుకు అటుపోయాడు?
ఏయ్ తమాషాలు కాదు, వర్క్ జరిగేది. అన్నా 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 ఒకసారి చింతు చింతు చేతులు దించండి మాస్టారు. అన్నా అన్న ఒకసారి చూడండి అన్నా. ఈ తలకాడ.
అన్నా తలలు పెట్టమా అన్న.
తల చూపియాల్సి వచ్చింది.
కొంచెం వెనక్కి జరగండి అన్న.
లైన్ గా రండి, కొంచెం వాళ్ళకి లైన్ ఇవ్వండి. పార్టీలో చేరే వాళ్ళకి లైన్ ఇవ్వండి కొంచెం, ఏమనుకోవద్దు. టైం పార్టీలో పదబోతున్నా అన్న, పార్టీలో చేరే వాళ్ళ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. టైం కాలాతీతం అయింది కాబట్టి ఈ రోజున 20 డివిజన్లో మన స్వామి సుబ్బారావు గారు మరియు వారి మిత్రబృందం తెలుగుదేశం పార్టీలో చేరే కార్యక్రమాన్ని టవర్స్ తీసుకో. 20వ డివిజన్లో ఉన్నటువంటి స్వామి సుబ్బారావు గారిని పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా మన జనార్దన్ గారిని కోరుతూ ఉన్నాం. అన్న టవర్స్ తీసుకో. అదేవిధంగా పార్టీలో చేరేటువంటి అందరు రెడీగా ఉండాలి సార్. పేర్లు జనార్దన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.